భద్రాద్రి కరకగూడెం మండలం రఘునాథపాలెం వద్ద పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఘటనలో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్యని అడిగి తెలుసుకుందాం. లింగయ్య, చెప్పండి, ఎదురుకాల్పులో చనిపోయిన మావోయిస్టుల వివరాలేంటి?
నయోమి, తెలంగాణలో మళ్లీ కొంత ప్రభావం చూపే దిశగా మావోయిస్టు పార్టీ విస్తరణ కోసం ప్రయత్నం చేస్తున్న తరుణంలో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం కమలాపురం కరకగూడెం మధ్య అటవీ ప్రాంతంలో ఇవాళ ఉదయం తెల్లవారుజామున మావోయిస్టులు పోలీసుల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. పరస్పరం పార్టీ విస్తరణ కోసం మావోయిస్టు గ్రూపులుగా ఏర్పడిన మావోయిస్టు బృందాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని పార్టీ విస్తరణ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇందుకోసం ఆ పార్టీలో చేరికల మీద ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ కార్యకలాపాలను కొనసాగించేందుకు గాను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పలు ఏజెన్సీ మండలాలను ప్రత్యేకంగా ఎంచుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇది పోలీసుకు నిఘా వర్గాల నుంచి సమాచారం ఉండడంతో పోలీసులు కూడా గత కొంతకాలంగా ఆ ఏజెన్సీ ప్రాంతాలపైన ప్రత్యేక నిఘా పెట్టారు. తరచూ కూంబింగ్ నిర్వహించడం, తనిఖీలు నిర్వహించడం వంటి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉదయం ఇందులో భాగంగానే మా మణుగూరు అటవీ ప్రాంతం సంబంధించిన ఏరియాలో తనిఖీలు కూంబింగ్ నిర్వహిస్తున్న తరుణంలో కరకగూడెం అటవీ ప్రాంతం, అదేవిధంగా కమలాపురం మధ్య అటవీ ప్రాంతంలో ఇరు వర్గాలకు భారీగా ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎదురుకాల్పుల్లో మొత్తం 6 మావోయిస్టులు మృతి చెందారు. ఇందులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఏరియా కమిటీ, చర్ల ఏరియా కమిటీకి సంబంధించిన ఒక ముఖ్య మావోయిస్టు నేత కూడా ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. అయితే ఇంకా అతని వివరాలు కానీ మావోయిస్టులు ఎవరెవరు చనిపోయారన్న వివరాలు మాత్రం పూర్తిగా వెల్లడి కాలేదు. అయితే ఇది మాత్రం మావోయిస్టులకు పెద్ద కోలుకోలేని దెబ్బగానే చెప్పవచ్చు. ఇప్పటికే వరుసగా ఎన్కౌంటర్లు, వరుసగా కూంబింగ్లు, తనిఖీలతో పోలీసులు మావోయిస్టులను అడగేస్తున్న వేళ ప్రస్తుతం ఈ ఎన్కౌంటర్ మాత్రం మావోయిస్టులకు గట్టి ఎదురు దెబ్బగానే చెప్పింది. ఈ ఎన్కౌంటర్ లో 6 మావోయిస్టులు మృతి చెందగా మరో పోలీసులకు కూడా ఇద్దరు గాయాలయ్యాయి. పోలీసులు ఒక పోలీస్ జవాన్ కు కడుపులో తూటా దిగింది. అదేవిధంగా ఇంకొక జవాన్ కు ఆ కాలికి తీవ్ర తూటా దిగడంతో వాళ్ళిద్దరిని కూడా భద్రాచలం ఆసుపత్రికి తరలించారు. ఒకరిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ విషయంపై పూర్తి ప్రాథమికంగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే 6 మావోయిస్టులు మృతి చెందారు. ఇందులో ఒక మావోయిస్టు ముఖ్య నాయకుడు కూడా ఉన్నట్టు సమాచారం అందుతుంది. పోలీసులు అధికారికంగా ఎవరెవరు చనిపోయారు, అందులో ఉన్న రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు ఎవరున్నారన్న అంశం మాత్రం వెల్లడించాల్సి ఉంది. నయోమి.
ధన్యవాదాలు లింగయ్య.